Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి రెండు వందల అరవై ఆరు గజాల నార్త్ ఫేసింగ్ ప్లాటు, ముప్పై ఫీట్ల రోడ్డు కనమాట, గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్లో. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మనం ఉన్న లొకేషన్ వచ్చేసి జడ్చర్లకు సంబంధించిన పోలేపల్లి SEZ, బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. సో ఆ సెజ్కి వెళ్ళే రోడ్డుకే ఉన్న వెంచర్లో ఉన్నాం మనము. మీకు అక్కడ ఒక బిల్డింగ్ కనబడుతుంది చూడండి, దాని బ్యాక్ సైడే ఉంటుంది సెజ్జు. అక్కడ మనకు దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై కంపెనీలు ఉన్నాయి. ఒకటి యూనివర్సిటీ కూడా ఉంది. పక్కనే మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో జడ్చర్ల ఉంటుంది. ఇటు యాభై కిలోమీటర్లు వెళ్తే Shamshabad airport, ten fifteen kilometres డిస్టెన్స్లో రీజనల్ రింగ్ రోడ్లు. ఇప్పుడు రాబోయే ట్రిపుల్ ఆర్ మనకు జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్లోనే ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే మనకి ఇది మొత్తం కూడా ముప్పై ఫీట్ల రోడ్డు. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మనకి ఏదైతే గ్రీన్ కలర్ పెయింట్ వేసుకుందో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అక్కడ ఒక స్టోన్ ఉంది. ఆ స్టోన్ దగ్గర నుంచి అట్లా బ్యాక్ సైడ్ మొత్తం స్టోన్స్ మంచి గ్రీన్ కలర్లో బ్లాక్ నెంబర్ తోటి క్లియర్గా కనబడుతుంది. మొత్తం మనకు ఇది మొత్తం రెండు ప్లాట్లు ఉన్నాయన్నమాట. నూట ముప్పై మూడు గజాలు, నూట ముప్పై మూడు గజాలు రెండు కలిపి మనకు నలభై అరవై సైజ్ అవుతుంది. మంచిగా వెనకాల ఫామ్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా చిన్నపాటి ఫామ్ ల్యాండ్ కట్టుకోవడానికి కూడా సూపర్గా ఉంటుందన్నమాట. బెంగళూరు హైవే కానీ ఎయిర్పోర్ట్ కానీ మనకు చాలా దగ్గర. బెంగళూరు హైవే అయితే జస్ట్ ఒక వన్ టూ మినిట్సే, ఎయిర్పోర్ట్కి అయితే వన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇన్వెస్ట్మెంట్కి కూడా జబర్దస్త్ ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మన నంబర్కి అయితే వెంటనే కాల్ చేసేయండి. Thank you.